Welcome to Rudra TV. Tesla CEO Elon Musk దాదాపు 112 మిలియన్ల విలువైన 268,000 టెస్లా షేర్లను దాతృత్వానికి విరాళంగా ఇచ్చారు. డిసెంబర్ 30, 2022 నాటి రెగ్యులేటరీ ఫైలింగ్ ప్రకారం ఈ ఉదారమైన విరాళం ఆయన ఇంతకుముందు చేసిన దాతృత్వ కృషులకు అనుసంధానం. 2022లో ఆగస్టు మరియు డిసెంబర్ మధ్యలో బహుళ లావాదేవీల ద్వారా మస్క్ దాదాపు 1.95 బిలియన్ల విలువైన టెస్లా షేర్లను విరాళంగా ఇచ్చారు. అదనంగా 2021లో ఆయన 5.7 బిలియన్ల విలువైన టెస్లా షేర్లను విరాళంగా చేశారు. తరువాత ఇది అతని సొంత ఫౌండేషన్కు మళ్లించబడినట్లు వెల్లడైంది. ఈ వివరాలు ఉన్నప్పటికీ మస్క్ ఇంకా గణనీయమైన సంఖ్యలో టెస్లా షేర్లను కలిగి ఉన్నారు మరియు ప్రపంచంలో అత్యంత సంపన్న వ్యక్తులలో ఒకరిగా నిలిచారు. ఆయన దాతృత్వ కార్యకలాపాలు ప్రధానంగా పునరుత్పాదక శక్తి, అంతరిక్ష అన్వేషణ, పిల్లల పరిశోధన మరియు సురక్షిత కృత్రిమ మేధస్సు అభివృద్ధి వంటి రంగాలపై కేంద్రీకృతమయ్యాయి. Securities and Exchange Commission filing ప్రకారం ఎలాన్ మస్క్ తన వర్కింగ్ ఇయర్ ఎండ్ ట్యాక్స్ ప్లానింగ్లో భాగంగా దాదాపు 112 మిలియన్ల విలువైన టెస్లా షేర్లను ప్రస్తుత ఉద్దేశం లేని స్వచ్ఛంద సంస్థలకు విరాళంగా ఇచ్చారు. ఈ షేర్లను పొందిన స్వచ్ఛంద సంస్థల పేరు వెల్లడించబడలేదు. అంతేకాకుండా వాటిని విక్రయించడానికి యోచన చేయడం లేదని ఫైలింగ్ పేర్కొంది. ఈ విరాళం ఉన్నప్పటికీ మస్క్ యొక్క నికర విలువ 415 బిలియన్లకు పైగా ఉంది. ఆయన 2003లో ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారా దాదాపు 411 మిలియన్ల టెస్లా షేర్లను ఇంకా కలిగి ఉన్నారు. 2024 సంవత్సరానికి కంపెనీ నివేదిక ప్రకారం మస్క్ టెస్లా యొక్క మొత్తం షేర్లలో దాదాపు 13% షేర్లను కలిగి ఉన్నారు. గత సంవత్సరం డిసెంబర్లో టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ యొక్క రికార్డ్ బ్రేకింగ్ పరిహారం ప్యాకేజ్ని డెలవేర్ న్యాయమూర్తి మరోసారి తిరస్కరించారు. ఈ పరిహారం ప్యాకేజ్ టెస్లా స్టాక్ ధరను ఆధారపడి మస్క్ కి భారీ మొత్తంలో లాభం పొందుటకు అవకాశమిస్తుంది. సోమవారం నాటికి ఈక్విలర్ పరిహారం కన్సల్టింగ్ సంస్థ ప్రకారం ఈ చెల్లింపు ప్యాకేజ్ విలువ 101.4 బిలియన్లకు చేరింది. బ్లూంబెర్గ్ బిలియనియర్స్ ఇండెక్స్ ప్రకారం గత నెలలో ఎలాన్ మస్క్ చరిత్రలో 500 బిలియన్లకు మించి నికర విలువను సంపాదించిన మొదటి వ్యక్తిగా నిలిచాడు. ఈ మైలురాయి టెస్లా ఎలక్ట్రిక్ వాహనాలు, స్పేస్ ఎక్స్ తో అంతరిక్ష పరిశోధన మరియు సోషల్ మీడియాతో సహా వివిధ పరిశ్రమలలో అతని గణనీయమైన ప్రభావాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా అతను ఇటీవల ట్విట్టర్ను కొనుగోలు చేయడం ద్వారా దీనిని ఇప్పుడు ఎక్స్ గా రీబ్రాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మస్క్ యొక్క విస్తృతమైన ప్రభావం మరియు అతని వ్యాపార వ్యూహాలు అతన్ని ప్రపంచంలో అత్యంత ప్రభావశీల వ్యక్తులలో ఒకరిగా నిలిపాయి.